శనివారం నుంచి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు శ్రీకాళహస్తి కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ఈ మేరకు పింఛన్ల పంపిణీపై వివరాలు వెల్లడించారు. శనివారం నుంచి లబ్ధిదారులకు అందజేస్తున్న పింఛన్లపై శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ, జూన్ నెల పింఛన్ డబ్బును ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంకు ఖాతాలో Aadhaar enabled payment system A E P S విధానంలో లబ్ధిదారుల ఆధార్ నెంబర్ అనుసంధానమై ఉన్న బ్యాంకు ఖాతాలో నేరుగా పింఛన్ డబ్బు జమ చేస్తామన్నారు. బ్యాంకులో పింఛన్దారులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు పింఛన్ డబ్బులను అందజేయాలని బ్యాంకు అధికారులకు తెలియజేశామన్నారు. జూన్ ఒకటి శనివారం నుంచి ఐదవ తేదీ వరకు విభిన్న దివ్యాంగ లబ్ధిదారులు, తీవ్రమైన అనారోగ్య కారణాలతో పింఛన్లు పొందుతున్నవారు, మంచం లేదా వీల్ చైర్కు పరిమితమైన వారు, సైనిక సంక్షేమ పింఛన్లు పొందుతున్న యుద్ధవీరుల వృద్ధ వితంతువులకు మాత్రమే గత నెలలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి పింఛను డబ్బు ఇస్తారన్నారు. ఎవరూ ఎండలో సచివాలయాలకు వచ్చి ఇబ్బందులు పడవద్దని సూచించారు. లబ్ధిదారులు ఇంటి వద్దకే పింఛన్ డబ్బులను లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది అందజేస్తారని, పింఛన్ డబ్బులను ఇంటి వద్దే తీసుకోవాల్సిందిగా ఆయన లబ్ధిదారులను కోరారు.
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఏప్రిల్ ఏప్రిల్ నెల నుంచి కూడా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. వాలంటీర్లందరినీ కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల వాళ్ళందరినీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. ఏప్రిల్ నెలలో సచివాలయం దగ్గర పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే మే నెలకు సంబంధించి డీబీటీ సిస్టమ్ ద్వారా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లకి నగదు జమ చేసి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ అందించడం జరిగింది. ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులకి అలాగే వికలాంగులకు కూడా నేరుగా సచివాలయం సిబ్బంది ద్వారా వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా నేరుగా బ్యాంకు ఖాతాలకి నగదు జమ చేస్తారు. మిగిలిన లబ్ధిదారులందరికీ కూడా సచివాలయ సిబ్బంది రేపటి నుంచి ఐదో తారీఖు లోపల వాళ్ళ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. కాబట్టి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా సచివాలయాలకు వచ్చి ఇబ్బంది పడద్దు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బ్యాంకులు బ్యాంకు మేనేజర్లు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. పెన్షన్ లబ్ధిదారులు వస్తే వాళ్ళకి సపరేట్గా కౌంటర్లు ఏర్పాటు చేసి పెన్షన్లు వెంటనే రిలీజ్ చేయమని కూడా ఎల్డిఎం ద్వారా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా గమనించి ఎండలకి ఎటువంటి ఇబ్బంది పడకుండా వారి వారి అకౌంట్ల నుంచి నగదు విత్డ్రా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మిగిలిన లబ్ధిదారులందరూ కూడా సచివాలయ సిబ్బంది వారి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా ఆదుర్దా పడకుండా ఇంటి వద్ద వెయిట్ చేయండి, ఎక్కడికి వెళ్లకుండా ఇంటి వద్ద అంటే సిబ్బంది నేరుగా ఇంటి వద్దకే వచ్చి అందిస్తారని తెలియజేస్తూ ఈ ఒక్క నెల ఎలక్షన్ కూడా అయిపోతుంది కాబట్టి ఆ పై నెల నుంచి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏ విధంగా అయితే ఇస్తారో ఆ విధంగా మీకు మళ్ళా తెలియజేయడం జరుగుతుంది.